హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఆదికేశవులు కనకానికి ఫోన్ చేస్తాడు. అమ్మ కనకం ఎలా ఉన్నావని అడుగుతుండగా, బాగానే ఉన్నాను నాన్న. ఏంటి కనకం అలా మాట్లాడుతున్నావు? ఏం లేదు నాన్న, బాగానే ఉన్నాను. అమ్మ కనకం, ఇప్పుడు అమెరికాలో రాత్రి అవుతుంది కదా, పడుకున్నారని అనుకుంటున్నానమ్మా. బాగానే ఉన్నావు కదమ్మా. సరే, అమ్మ ఏదో నీతో మాట్లాడుతుందట, ఒకసారి మాట్లాడు. అమ్మ కనకం, ఈరోజు చాలా బాగుందట. ఇక గుడికి వెళ్తే పంతులు గారు చెప్పారు, ఈ రోజంటే అమెరికాలో రేపని అర్థం కదా, అందుకనే రేపు అమ్మవారి గుడికి వెళ్ళి నిమ్మకాయ డొప్పలతో దీపారాధన చేసి పసుపు కుంకులతో నీ మాంగళ్య బలం బాగుండేలా దీపారాధన చేయి తల్లి అని గౌరీ చెప్తుండగా ఇక కనకమహాలక్ష్మి బాధతో వింటూ ఉంటుంది. చేస్తే మాంగళ్యం కలకాలం బలంగా ఉంటుందని పంతులు గారు చెప్పారు, సరేనా అని గౌరీ అంటుండగా కనకమహాలక్ష్మి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. మర్చిపోకుండా చెయ్యి సరేనా అని గౌరీ ఫోన్ పెట్టేస్తుంది. ఈలోపు విహారీ ఫ్రెండ్, ఏమండి గుళ్ళోకి వెళ్దామండి అని లక్ష్మితో అంటుండగా, నాకు పసుపు కుంకుమ నిమ్మకాయలు కావాలని కనకమహాలక్ష్మి చెప్పిన తర్వాత, సరండి నేను వెళ్ళి తీసుకొస్తా అని విహారీ ఫ్రెండ్ అంట. విహారీ గుడి దగ్గరికి వస్తూ ఉండగా విహారీ కారు వెనకాలే అంబిక ఫాలో అవుతూ ఉంటుంది. ఇక విహారీ మాత్రం లక్ష్మి గురించి బాధపడుతూ, నేను చేసింది తప్పే, కానీ నీ జీవితం హ్యాపీగా ఉండాలని ఇలా చేస్తున్నానని విహారీ మనసులో అనుకుంటుండగా అంబిక వెనకాల ఫాలో అవుతూ, విహారీ ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదిలిపెట్టను అని అనుకుంటూ ఉంటుంది అంబిక. నువ్వు అబద్ధం చెప్పింది చాలు, అందరినీ మోసం చేసింది చాలు, ఇక నిన్ను వదిలిపెట్టను అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. లక్ష్మి చెప్పినట్టే కుంకుమ పసుపు నిమ్మక టొప్పలు తీసుకొని వస్తాడు కదా, అమ్మవారి దగ్గర సాక్షిగా గౌరీ చెప్పినట్టు లక్ష్మి పూజ జరిపిస్తూ ఉంటుంది. మరోవైపు విహారీ మాత్రం గుడి దగ్గరికి వస్తుండగా అంబిక కూడా ఇక విహారీ వెనకాల ఫాలో అవుతుండగా లక్ష్మి తన మనసులో బాధ అమ్మవారికి చెప్తూ ఉంటుంది. తాళి నా మెడలో పడింది, దేవతల ముంగట సాక్షిగా ఈ తాళి నా మెడలో మంగళసూత్రం అయ్యింది. తాళి పడే సమయంలో ముహూర్తం బలహీనమైనదా లేకుంటే మీ దీవెనలు బలహీనమైనవి అనేది నాకు అర్థం కావట్లేదు తల్లి అని కనకమహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఏ దేవత సాక్షిగా ఈ తాళి నా మెడలో పడిందో ఆ దేవతల సాక్షిగానే ఇప్పుడు ఈ తాళి నా మెడలో నుంచి తీయబడుతుంది. ఈరోజు ఇలా వస్తుందని అనుకోలేదు తల్లి. నా మెడలో మూడు ముళ్ళు వేసిన వాడే ఇక అతనే మూడు ముళ్ళు విప్పుతాడని నా కల్లో కూడా అనుకోలేదు. ఆయన నా మెడలో మూడు ముళ్ళు వేశాడనుకొని ఆయనతో జీవితాంతం జీవించాలని అనుకోవట్లేదు. తాళిని అడ్డం పెట్టుకొని ఆయన వెళ్తున్న దారికి నేను అడ్డు కావాలని అనుకోవట్లేదు. కోరుకునేది ఆయన క్షేమం, ఆయన కట్టిన తాళి నా గుండెల మీద ఉన్నంత వరకు ఆయన క్షేమంగా ఉంటాడని నా నమ్మకం తల్లి. చేసి ఈ మూడు ముళ్ళు విడిపోకుండా నువ్వే కాపాడు తల్లి అని ఏడుస్తూ అమ్మవారికి మొరపెట్టుకుంటూ ఉంటుంది లక్ష్మి. ఈలోపు విహారీ ఫ్రెండు ఎక్కడున్నావురా అని కాల్ చేస్తాడు. వచ్చేస్తున్నాను రా, 10 నిమిషాలు వచ్చేస్తున్నాను. ఇంతకీ లక్ష్మి రిసీవ్ చేసుకున్నావా? రిసీవ్ చేసుకున్నానురా. అవునరా, ఏంట్రా అంత డల్లుగా మాట్లాడుతున్నావని విహార్ని అడుగుతూ ఉంటాడు. ఇది తప్పో ఒప్పో అని నా మనసు 100 ప్రశ్నలతో అడుగుతుందిరా అని విహారి అంటుండగా, అదేంట్రా నిర్ణయించుకుంది నువ్వే, ఇప్పుడు 100 ప్రశ్నలు అడుగుతుందని ఇదేంట్రా అని విహారి ఫ్రెండ్ అడుగుతూ ఉంటా. కనకమహాలక్ష్మి అమ్మ వాళ్ళు ఫోన్ చేశారా. కనకమహాలక్ష్మితో నిమ్మకాయలతో దీపారాధన చేస్తే మంగళసూత్రాలకి పసుపు బొట్టు పెడితే ఇక కలకాల మంగళసూత్రం చల్లగా ఉంటుందని నాతో చెప్పారా అని విహారి ఫ్రెండ్కి చెప్తూ ఉంటాడు విహారి. ఆ పూజ కూడా నేనే దగ్గరుండా చేయించమని అంటున్నారా అని అంటుండగా, అంటే ఏంటి, ఇక నేను వేసిన మంగళసూత్రం ఆ మంగళసూత్రం వల్లనే బందికాన అయిందని ఎలాగైనా తనకి ముక్తి విమోచనం చేయించాలనుకుంటున్నాను కదా. కానీ ఇంతలో లక్ష్మి వాళ్ళ అమ్మ వాళ్ళు ఫోన్ చేసేసరికి నేను తప్పు చేస్తున్నానేమో స్ట్రాంగ్గా అనిపిస్తుంది. ఇప్పుడు విహారీ, నువ్వు చేస్తుంది తప్ప ఒప్ప అని నేను చెప్పలేనురా, కానీ నువ్వు అన్నీ ఆలోచించి స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకుంటావని నేను అనుకుంటున్నాను. వేసిన మూడు ముళ్ళ బంధంతో తను భర్త అని అనుకుంటుందిరా. అంతేకాదు ఆ మూడు ముళ్ళ బంధంతో తను ఇలా ఉండకూడదు, ఎలాగైనా సరే ఆ మూడు ముళ్ళ బంధాన్ని ఇక నేను విప్పేసేలాని విహారీ ఫ్రెండ్తో అంటూ, నేను వేసిన ఆ కంచు ముళ్ళ నుంచి ఇక లక్ష్మి బయటికి రావాలని అనుకుంటానురా అని అంటుండగా, నువ్వు చేసింది తప్ప ఒప్పని నువ్వు ఎలా అనుకుంటున్నారా, నువ్వు ఏ చేసినా రైటే అవుతుంది, కానీ నువ్వు టెన్షన్ పడకురా అని ఈ విధంగా అంటుండగా, సర్లే వస్తానని చెప్పేసి విహారీ బయలుదేరుతుండగా ఈలోపు శాస్త్రగారని చెప్పేసి ఇంటికి వస్తుంది. ఓ నువ్వా గీత, నువ్వా, కమ్ కమ్ హాయ్ కూర్చో అని చెప్పేసి ఇక శాస్త్ర కిందకు వచ్చి గీతకు welcome చెప్తూ ఉండగా ఈలోపు గీత కూర్చుంటుంది. ఈలోపు వసుధాను యమున హాల్లోకి వస్తారు. పద్మాక్షి కూడా ఉంటుంది. శాస్త్ర ఎవరు ఈవిడ అని ఇక వసుధ అడుగుతుండగా తను ఈవెంట్ వర్క్ చేస్తామన గీత అని అంటుండగా, ఓ అవునా అని వసుధ, ఈవెంట్ మేనేజర్ అంటే ఇప్పుడు మన పెళ్లి పనులన్నీ తనే చూసుకుంటుందా అని వసుధ అడుగుతూ ఉంటుంది. పిన్ని, పెళ్ళి ప్రతి ఒక్కటి తను చూసుకుంటుంది. ఇక వెడ్డింగ్ నుంచెలి మొత్తం తనే బాధ్యతగా ప్రతి ఒక్కటి దగ్గరుండి చూసుకుంటుందని సహస్ర చెప్తూ ఉంటుంది. ఓ అయితే పెద్ద కష్టమే ఉండదన్నమాట అని వసుధ అంటుండగా, అవును, ఇలా పెద్ద పెద్ద పనులు ఎలా చేసుకోగలను, ఈవెంట్ మేనేజర్ అయితే ఏది ఎక్కడుండాలో వాళ్ళు చకచకా చేసేస్తారని పద్మాక్షి అంటే, గీత నువ్వు ఎలా ప్రీ వెడ్డింగ్ షూట్ చేస్తావో ఎక్స్ప్లెయిన్ చేస్తావని పద్మాక్షి అడుగుతుండగా, షూర్ మేడం, మీ టైం బట్టి ప్రీ వెడ్డింగ్ ఇక నేను ప్లాన్ చేస్తాను, ఇక మీరు ఎలా చేసుకుంటారో నేను లొకేషన్ షేర్ చేస్తానని గీత చెప్తూ, గీత హెల్దీ ఫంక్షన్ అయితే అదిరిపోవాలి, నా ఫ్రెండ్స్ చూసి కుళ్ళుకొని ఏడవాలని సహస్ర నాకు వదిలేయండి, అందరూ గుర్తు పెట్టుకునేలా హెల్దీ ఫంక్షన్ నేను చేస్తాను కదా అని గీత అప్పుడు వసుధ యమునతో, వదినా నీ కాబోయే కోడలు చూసావా, పెళ్లిని మెమరబుల్గా ఉండడానికి ఎంత డిజైన్గా చేసుకుంటుందని వసుధ యమునని అంటూ, జీవితంలోనైనా పెళ్ళి అనేది ఒక గొప్ప జీవితం కదా అని యమున అలాంటి వేడుకని మనం కలకాలం గుర్తు పెట్టుకునేలా చేసుకోవాలి. జంటను దీవించిన ప్రతి ఒక్కరూ ఇక ఆ పెళ్లి గురించి ఆ వేడుక గురించి గొప్పగా చెప్పుకోవాలని యమున అంటుండగా పద్మాక్షి యమున వైపు కోపంగా చూస్తుంది. నా కోడలు సరైన మార్గంలోనే వెళ్తుంది, దానికి మాత్రం సంతోషంగా ఉందని యమున అంటుండగా, ఎన్ని శకునాలు చూస్తుంటే ఏం లాభమని పద్మాక్షి అంటే తుమ్ముతో అన్ని అపశకునాలు అయినట్టు ఎంత మంచిగా చేద్దాం అనుకున్నా ఏం లాభమని పద్మాక్షి వెటకారంగా మాట్లాడితే, చీర మీద నల్ల మచ్చలాగా ఏం చేద్దాం కొందరు అంటూ పెట్టుకొని తిరుగుతున్నప్పుడు అనేసరికి యమున బాధపడుతుండగా అప్పుడు వసుధ, ఏదైనా ఒక్కరు ఇద్దరు చేస్తే సరిపోదు, దానికి ఆత్మీయుల సహకారం కావాలి, బంధువుల అధికారం కావాలని వసుధ చెప్తూ ఉంటే వాళ్ళు చేదో ఒక చెయ్యి వేయాలి. ఏ కార్యమైనా ఇక ఒక్కరు లేకపోయినా ఆ కార్యం సంపూర్ణంగా జరగదు, ఇదొక్కటి నువ్వు గుర్తు పెట్టుకుంటే చాలు అని పద్మాక్షిని అంటుండగా, సరే సరే దాని గురించి వదిలేయండి, గీత నువ్వు ఇంకేం ప్లాన్ చేసావని పద్మాక్షి అడుగు. ఈ కళ్యాణ మండపంలో the best ఇండియన్లో నాలుగే నాలుగు కళ్యాణ మండపంలో ఇక ఇందులో సెలెక్ట్ చేస్తే నేను దాన్ని చేస్తాను మేడం అంటుండగా, నేను సెలెక్షన్ చేసే కంటే మా బావ సెలెక్షన్ చేస్తాడని సహస్ర అంటూ వెంటనే విహారికి ఫోన్ చేసి, హలో బావ ఎక్కడున్నావు, బయట పనుంది చెప్పాను కదా. ఏం లేదు బావ, ఈవెంట్ వర్కర్ వచ్చింది, కళ్యాణ మండపం బుక్ చేద్దామని నీ కాల్ చేశానని సహస్ర. What is this సహస్ర, దీనికి కూడా నేను సెలెక్షన్ ఏదో ఒకటి సెలెక్ట్ చేస్తే సరిపోతుంది కదా అంటే, అది కాదు బా, నీకు కూడా ఇష్టం ఉంటే బాగుంటుందని నీ సలహా తీసుకుంటున్నా అంతే అని సహస్ర. సహస్ర పెళ్లి చేసుకునేది మన ఇద్దరం, ఇక ఓన్గా చేసుకోవడం అవసరం లేదు, నువ్వు కూడా ఓన్గా ఇక నిర్ణయం తీసుకోవడం మొదలుపెట్టు. సారీ బావా డిస్టర్బ్ చేస్తే అని అంటుండగా అలాగని ఫోన్ కట్ చేస్తా. నేను సలహా కదా అడిగింది, అంత కోపంగా మాట్లాడుతున్నారు, ఏమన్నారు? ఏం లేదు, నా సొంతంగా ఒపీనియన్ తీసుకోమన్నాడు మమ్మీ అని పద్మ చెప్తూ ఉంటుంది. సరేమ్మా, ఇక నువ్వు ఏదో ఒకటి బుక్ చేసుకో అని యమున అంటుండగా ఈలోపు కాఫీ టిఫిన్ కోసం లక్ష్మిని పిలుస్తూ ఉండగా అప్పుడు వసుధ ఇక లక్ష్మి కూరగాయల మార్కెట్కి వెళ్ళింది. ఏంటి ఇంత పొద్దున్నే ఫ్రెష్గా దొరుకుతాయని వెళ్ళిందక్క అని వసుధ పద్మాక్షికి చెప్తుంది. తాను ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు, కానీ మా బంధువులో నా ఫ్రెండ్స్లో కానీ నా పెళ్లి గురించి గొప్పగా చెప్పుకోవాలి, నాకు వదిలే సంవత్సరాన్ని గీత. ఈలోపు విహారి గుడి దగ్గరికి వస్తుండగా ఒక్కసారిగా అంబికకు మిస్ అయిపోతాడు. విహారి ఈ రూట్లో వచ్చాడు, ఎక్కడికి వెళ్ళాడని చెప్పేసి అటు ఇటు అనుకుంటుండగా ఈలోపు గుడికి వచ్చిన తర్వాత ఏర్పాట్లు అయిపోయా అంటుండగా అయిపోయాను ఇక విహారి అని తన ఫ్రెండ్ అడుగుతూ ఉండగా సరే కనకమహాలక్ష్మితో మాట్లాడరారు అని విహారి ఫ్రెండ్ అంటుండగా సరే రాని విహారి అంట కనకమహాలక్ష్మి అని చెప్పేసి పిలుస్తుండగా ఒకసారి ఉలిక్కి పడుతుంది. అంతా ఓకే కదా అంటుండగా ఓకే అని అనిపిస్తుంది మీ సంతోషం కోసం, కానీ నా మనసు చెప్పట్లేదని లక్ష్మి అంటూ నీకంతా చెప్పాను కదా, నీ సంతోషం కోసం నీ బతుకు కోసం ఆల్రెడీ ఈ నిర్ణయం తీసుకున్నానని అంటుండగా లక్ష్మి బాధతో చూస్తూ ఉంటుంది.